సీనియర్ కేటగిరీ విభాగంలో గెలుపొందిన వృషభరాజములకు బహుమతుల ప్రదానం. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని శ్రీ బ్రహ్మగుండేశ్వర స్వామి క్షేత్రంలో ఆలయ కమిటీ చైర్మన్ బొమ్మన పెద్దిరెడ్డి ఆధ్వర్యంలో సీనియర్ కేటగిరీ విభాగంలో ఒంగోలు జాతి ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమం సోమవారం నిర్వహించారు. ముఖ్యంగా ఈ పోటీలలో అత్యధికంగా పన్నెండు జతల వృషభరాజములు పాల్గొనడం విశేషం. బండలాగుడు పోటీలను పత్తికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవి తనయుడు కంగాటి రామ్మోహన్ రెడ్డి, వెల్దుర్తి మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు బొమ్మన రవిరెడ్డి, శ్రీ బ్రహ్మగుండేశ్వర స్వామి వారి ఆలయ కమిటీ చైర్మన్ బొమ్మన పెద్దిరెడ్డిలు ప్రారంభించారు. పోటీలలో గెలుపొందిన మొదటి విజేత దొడ్డికాటి తిరుమలేష్ మరియు ఉప్పరి సుందరప్పలకు దాత వైసీపీ వెల్దుర్తి మండల అధ్యక్షులు బొమ్మన రవిరెడ్డి యాభై వేలు అందజేశారు. రెండవ బహుమతి గెలుపొందిన విజేత తిరుపాలు మేడిమాకులకు దాత కల్లూరు మండలం ఉలిందకొండకు చెందిన వెంకటరమణ నలభై వేలు అందజేశారు. మూడవ బహుమతి పొందిన విజేత పిఆర్పల్లి నాగయ్య మరియు రామ్మోహన్లకు దాత రామకృష్ణారెడ్డి మరియు మహేశ్వర హోటల్ మరియు మేఘనా జీన్స్వేర్ రత్నపల్లె రామలింగారెడ్డి మనవళ్ళు కలిసి ముప్పై వేలు అందజేశారు. నాలుగో బహుమతి పొందిన విజేత డాక్టర్ గురునాథ్ మరియు శ్రీరాములు యాదవ్లకు దాతలు బొంబాయి భాష మరియు చెప్పుల షాపు వెంకటేశ్వర్లు ఇరవై వేలు అందజేశారు. ఐదవ బహుమతి సాధించిన విజేత దొడ్డికాటి తిరుమలేష్ మరియు ఉప్పరి సుందరప్పలకు దాత శ్రీ రాఘవేంద్ర ట్రేడర్స్ సీడ్స్ మరియు వెబ్సైట్ వారు పదివేలు అందజేశారు. అదేవిధంగా పాల్గొన్న ప్రతి ఒక్క వృషభరాజముల జతకు కన్సోలేషన్ బహుమతులుగా ఒక్కొక్క జతకు మూడు వేలు అందజేశారు. ఈ కార్యక్రమానికి వ్యాఖ్యాతగా నాయుడు బృందం వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు, గ్రామ పెద్ద బొమ్మన సుబ్బారెడ్డి, జెడ్పీటీసీ సుంకన్న, రఘురెడ్డి, అనిల్ రెడ్డి, ఎల్లయ్య, ఉలిందకొండ రమణ, వార్డు మెంబరు మధు, వెంకటరాముడు తదితరులు పాల్గొన్నారు.
బాగా వీటి శక్తి మేరకు ఇవి కూడా మంచి ప్రదర్శన చేశాయి. దేవ దైవాధీనాలు అయినా మంచి పోరాటాన్ని కొనసాగిస్తాయి. అయ్యా, మీకు ఇక సమయము.
యాభై కొనాలంటే వేగవంతమైన పోరాటాన్ని చేయాలి. ఇద్దరిని ప్రయాణం కోరినది మందకొడిగా ఉన్నది. ఏదో ఒక స్థానం సంపాదించాలంటే ఇంకా వేగవంతమైనటువంటి పోరాటాన్ని చేయాలి. గౌరవనీయులు మన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి కంగాటి రామ్మోహన్ రెడ్డి గారిని దేవస్థానం ట్రస్ట్ బోర్డు కమిటీ వారి తరపున, ఎడ్ల జత యజమానుల తరపున వారికి సగౌరవమైనటువంటి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా గౌరవనీయులు బొమ్మన రవిరెడ్డి గారు, వైసీపీ మండల కన్వీనర్. తమ్ముడు కానీ అలాగా టైం ఎక్కువ తీసుకుంటున్నావు, ఇంకా కాళ్ళు చాలా ఉన్నాయి. పన్నెండు కాళ్ళు, ఇది మూడోదే రికార్డులో ఈసారి పన్నెండు జతలు కలవడం జరిగింది. సారథులు బాగా అనుభవజ్ఞులు, నిబంధనలు పాటించాలి. ఏడుగురు రథసారథులు, నాలుగు కొరడాలు. ఎద్దుల వాళ్ళ వారితో పాటుగా ఎనిమిదో వ్యక్తి అటు ఇటు ఎవరు కోర్టులో తిరగకూడదు. కంగాటి రామ్మోహన్ రెడ్డి గారు సారథ్యం వహిస్తున్నారు. Young and energetic dynamic personality of Pattikonda constituency. Right, thanks sir, thanks for your cooperation, your valuable. కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభ రాజులు డ్రాలో రెండవ జత. పక్కన ఎద్దుల్లో ఒకటా రెండో చెప్పడం అనేది మూడోసారి బయటికి లాగి వేయలు ఎవరు ఎద్దుల పడి తిరగకూడదు. ఏడుగురు సారథులు మినహాయించి ఎద్దుల తాలూకు వారెవరు కోర్టులోకి రాకూడదు. కమిటీ వారి స్ట్రిక్ట్లీ ఇన్స్ట్రక్షన్. ఏదో ఒక స్థానము సంపాదించాలంటే గట్టి ప్రదర్శన చేయాలి. చిన్న నాగన్న, టిఆర్ పల్లె గ్రామం, ప్యాపిలి మండలము. మూడు దేవుడి పేడి, నాలుగు నలభై ఒక్క అడుగుల లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఇప్పుడు పద్నాలుగు దిక్కు నలభైతో ఉన్నారు. ఉప్పరి సుందరతో పత్తికోన చెప్తాం. గౌరవనీయులు ఒలిందకొండ రమణ గారు ఈ జతను సారథ్యం వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. కట్టిన తర్వాత కోర్టు పైన వెడల్పు లేదు. అన్న విలువైన సమయాన్ని వెచ్చించి మన కార్యక్రమానికి రావడం సంతోషం, శుభసూచకం. గౌరవనీయులు తోట తిరుపతి రెడ్డి గారు గౌరవనీయులు తిరుమలేశం ఒల్కూరు. ఈ ఎద్దులకు రౌండ్ రౌండ్కు ఉత్కంఠభరితమైన పోరాటమే. ముందంజలో కొనసాగాలంటే పద్నాలుగు రౌండ్లు తిప్పి నలభై రౌండ్లో మూడవ రౌండ్ కాంపిటీషన్ చివరికి మధ్యలో చూడాలి. అవి పదహైదు మూడవ రౌండ్ అయినా పగపగ పోరాటం. ఏడు ఐదు వేరే వాళ్ళు ఎవరు అటు ఇటు తిరగకూడదు. జాత రౌండ్ దాదాపు ఒక పది లక్షల బహుమతులు సాధించినట్టు ఎద్దులు. ఎనిమిదవ రౌండ్ లో ఈ ఎద్దు జత ముప్పై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. పోరాటం చేస్తున్నాయి. ముప్పై సెకండ్ల వెనకంజలో కొనసాగుతున్నాయి. మొదటి ఏమది ఏమది దసరా బాయ్ రికార్డు కొట్టే అమ్మిన ఇరవై మూడు లక్షల కడుగుతూ ఎలా నాకాన్నే ఉండాలన్నాడు. రత్తపల్లి గ్రామం పదహైదు వేలు కలిపి సంయుక్తంగా ముప్పై వేలు ఇచ్చిన గట్టిగా చప్పట్లు వారికి కూడా కొనసాగుతున్నారు. యాభై వేలు గట్టిగా చప్పట్లు. నరసింహారావు గారి సువర్ణ స్థానం మీద గౌరవ పెద్దలు ఇవేమంటే ఎంకరేజ్మెంట్ లెక్కలు అన్నమాట. గౌడ విజయ్ సోమదల్లి గ్రామం, అనంతపురం జిల్లా.
చేతుల మీదుగా మూడు వేలు అమ్మవారి బ్రహ్మగుండేశ్వర స్వామి అమ్మవారి. Right, thanks. కొట్టారా గారి సువర్ణ చప్పట్లు చప్పట్లు కొట్టరా. ఒక విజేత మీద. రైట్, thanks. అన్ని ఘనంగా పూర్తి.
మా పేరు వచ్చేసి దొడ్డికాడి తిరుమలేశ్ అండి. మాది వర్కూరు గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. మేము వచ్చేసి కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం బ్రహ్మగూడెం గ్రామానికి వచ్చాము పంద్యానికి. సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి సాధించడం జరిగింది. దీనిలో కంబైన్డ్గా పంది ఉప్పరి సుందరప్ప గారి జతతో కంబైన్డ్గా చేయడం జరిగింది. మొదటి బహుమతి సాధించడం జరిగింది. అదేవిధంగా ఐదో బహుమతి కూడా సాధించడం జరిగింది. చిన్న జత.
పెదవడూరు మండలం, అనంతపురం జిల్లా. మాది మేడమాగలపల్లె స్వగ్రామం. ఎద్దులు పాల్గొనడానికి రెండో రెండో బహుమతి ఇది గెలుపొందిన వారు పొందినాం. రైట్, నీటి తీసుకోండి ఫోటో బాబు, నువ్వురా. పేపర్ చేపించాల్సింది మాదిరి ఉత్సాహాలు.
మా అడ్రస్ వచ్చేసి అనంతపురం జిల్లా, పెద్దవడుగూరు మండలం, మేడిమాకుల గ్రామం. మేము ఇక్కడ కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం భీమగుండం గ్రామంలో స్వామి సందర్భంగా దూల పందాల్లో రెండవ బహుమతి సాధించాం.
నీ పేరు చెప్పు.
పేరు సుధాకర్ రెడ్డి.
మొదటి బహుమతి సాధించినటువంటి జత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దొడ్డికాటి తిరుమలేశ్ గారు, ఒల్కూరు గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా, కమెండు ఉప్పరి సుందరప్ప, పందికోన గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారు ఆ యొక్క మొదటి జత నాలుగు వేల రెండు వందల నలభై అడుగుల ఐదించుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని సాధించినటువంటి జత. అదేవిధంగానే రెండవ బహుమతి సాధించినటువంటి జత శ్రీ కోటకొండ స్వామి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపతి రెడ్డి గారు, మేడమాకులపల్లి గ్రామం, అనంతపురం జిల్లా వారు ఆ యొక్క రెండవ స్థానాన్ని సంపాదించినటువంటి జత నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతి సాధించినటువంటి జత. అదేవిధంగానే మూడవ బహుమతి సాధించినటువంటి జత శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మంగళి నాగయ్య, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, కమెండు డాక్టర్ రామ్మోహన్ గారు, కొత్తకోట గ్రామం, డోను మండలం, నంద్యాల జిల్లా వారు మూడవ స్థానాన్ని సంపాదించిన జత మూడు వేల తొమ్మిది వందల పదహారు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి మూడో స్థానం సంపాదించిన జత. అదేవిధంగానే నాలుగో స్థానం సంపాదించినటువంటి జత శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కమ్మెండు. శ్రీ ముక్కోటి ముద్దయ్య స్వామి ఆశీస్సులతో శ్రీరాముల యాదవ్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు నాలుగో స్థానం మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగో స్థానం సంపాదించిన జత. అదేవిధంగానే ఐదో స్థానం సంపాదించినటువంటి జత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దొడ్డికాటి తిరుమలేశ్ గారు, వల్కూరు గ్రామం, కోడుమూరు మండలము, కమ్మెండు. ఉప్పరి సుందరప్ప, పందికొండ గ్రామము, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారు ఆ యొక్క ఐదో స్థానాన్ని మూడు వేల ఆరు వందల నలభై ఐదు అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగి ఐదో బహుమతి సాధించినటువంటి జత. వాక్యతలు వాడల రామానాయుడు, సల్మాన్ మ్యూజిక్.
ఫోటో ఫోటోది
ఫోటో తీసిన.
వీడియో తీసినావా? నేను నీట్గా వస్తా. ఫోటో తీద్దాం దాంతో.